అంజు కనిపించడం లేదని తెలిసి అందరు టెన్షన్ పడుతూ వాటర్ వరల్డ్ మొత్తం వెతుకుతూ ఉంటారనమాట. ఇంకా రణ్వీర్ అయితే రౌడీలకు ఫోన్ చేసేసి, ఏంట్రా పిల్లని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోయారా అనేసి రణ్వీర్ అడుగుతూ ఉంటాడనమాట. సార్ అసలు ఈ బండి స్టార్ట్ అవ్వడం లేదు సార్ అనేసి ఆ రౌడీలు చెప్తూ ఉంటే, రే ఏదో ఒకటి చేసి వెంటనే ఆ పిల్లని ఇక్కడి నుంచి తీసుకెళ్ళండ్రా, లేకపోతే పెద్ద ప్రమాదంలో పడాల్సి వస్తుందిరా అనేసి రణ్వీర్ అయితే ఆ రౌడీలకు చెప్పి ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇంకా అమరు వినోద్ అయితే అంతా వెతుకుతూ ఉంటే అక్కడ ఒక చోట అయితే ఇద్దరు వ్యక్తులు పడిపోయి ఉండడం అయితే అమర్ వినోద్ గమనిస్తారనమాట. ఆ వ్యక్తుల దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా వాళ్ళనైతే లేపేసి మీకు ఏమైంది, ఎందుకు ఇక్కడ పడిపోయి ఉన్నారు అనేసి అమర్ అడుగుతూ ఉంటాడనమాట. సార్ మమ్మల్ని కొట్టి పడేసి కొంతమంది వ్యక్తులైతే మా ట్రక్కునైతే తీసుకెళ్ళిపోయారు సార్ అనేసి ఆ వ్యక్తులు చెప్పగానే అమర్కి డౌట్ వస్తుంది అనమాట. అసలు ఆ వినోద్ ఖచ్చితంగా అయితే అంజు నా ట్రక్లో తీసుకెళ్ళిపోయి ఉంటారు, మనమైతే ఫాస్ట్గా వెళ్ళి అంజుని తీసుకురావాలని చెప్పేసి ఇంకా అమరు వినోద్ అయితే ఆ ట్రక్ దగ్గరికి వెళ్ళిపోతారనమాట. ఇంకా రౌడీలు అయితే అమరు వినోద్తో ఫైటింగ్ చేస్తూ ఉంటే బాగి కూడా వచ్చి ఆ రౌడీలతో ఫైట్ చేస్తారనమాట. ఇంకా వినోద్ అయితే ట్రక్కులోకి దిగి అంజుని అయితే బయటకు తీసుకొస్తాడనమాట. ఇంకా బాగి అయితే అంజుని తన ఒళ్ళో పడుకోబెట్టి అంజు అంజు లేగంజు అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా రౌడీలు అయితే అమర్ కొట్టడం వల్ల పారిపోతారు. అంజుని తీసుకొని అందరి ఇంటికి వస్తారనమాట. ఇంకా అనామిక అయితే బాగీతో చెప్తూ ఉంటుందన్నమాట, బాగి అసలు అంజుని ఎవరు కిడ్నాప్ చేయాలనుకున్నారో సార్కి చెప్పైతే కేసు పెట్టించు పోలీసుల దగ్గర అనేసి అనామిక అంటూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా అక్క, అసలు ఆయనైతే ఈ సార్ అస్సలు వదిలిపెట్టరు, అంజు మీద అయితే ఎవరు ఈ కుట్ర చేశారో ఆయన ఖచ్చితంగా కనిపెడతారు అంటూ ఇంకా బాగి అయితే మనోహర్ని చూస్తూ చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే ఇంకా మన రణ్వీర్ కూడా అంటూ ఉంటాడు, అసలు పోలీస్ కేసు వల్ల ఏం లాభం అనేసి అంటూ ఉంటే, అదేంటి రణ్వీర్ అలా అంటావు, ఖచ్చితంగా నేనైతే వాళ్ళని పట్టుకొనే తీరుతాను అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటే, అయినా కానీ అమర్ ఎలా పట్టుకుంటావు వాళ్ళ గురించి తెలియకుండా అనేసి సదాశివం అంటూ ఉంటే, పట్టుకుంటాను నాన్న, ఇంక నుంచి నా గేమ్ నేను స్టార్ట్ చేస్తాను, అసలు ఎవరు మన ఫ్యామిలీ మీద కుట్రలు చేస్తున్నారో ఖచ్చితంగా కనిపెట్టి వాళ్ళని పనిష్ చేస్తాను నాన్న అనేసి అమర్ అంటూ ఉంటాడనమాట. ఇంకా అనామిక అయితే వంటగదిలోకి వెళ్ళి అంజు కోసం పాలు కలుపుతూ ఉంటుందన్నమాట. ఇంకా అనామికకైతే చూపు సరిగ్గా కనిపించక పాల గ్లాసుని కింద పడేస్తానమాట. ఇంకా నిర్మలమ్మ వచ్చేసి, అమ్మ అనామిక పాలు పడిపోయాయి కదా వదిలేసే, నేను పాలు కలిపి తీసుకెళ్తానులే అనేసి నిర్మలమ్మ అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ అనామిక బ్లర్గానే ఉంటుంది. ఇంకా కళ్ళు నలుపుకుంటూ వెళ్తూ వెళ్తూ పడబోతూ ఉంటే గుప్తా గారు వచ్చి అనామికను పట్టుకుంటారనమాట. అయినా గుప్తా గారు నాకేమైంది, చూపు సరిగ్గా కనిపించడం లేదు అనేసి అనామిక అంటూ ఉంటే, బాలిక పౌర్ణమి గడియలు రాబోతున్నాయి, త్వరగా నీ కార్యం పూర్తి చేసుకొని అనామిక శరీరంలో నుంచి బయటకు రా, ఇంకా లేకపోతే నీ చూపు మందగిస్తుంది, వినికిడి తగ్గిపోతుంది, నువ్వు నీ గాత్రంని కోల్పోతావు, ఇంకా నువ్వైతే ఈ శరీరంలో నుంచి బయటికి రాకపోతే అనామిక త్వరగా చచ్చిపోతుంది, నువ్వు కాపాడిన అనామికే ఇంకా నువ్వు బయటకు రాకపోతే ఖచ్చితంగా చచ్చిపోతుంది, త్వరగా నీ పని పూర్తి చేసుకొని రా ఇంకా అనేసి ఇంకా గుప్తా గారు అనామికకు వార్నింగ్ ఇస్తారు. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.